Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. ధనాకాంక్ష సర్వ అనర్థాలకు కారణము అంట. ధనాకాంక్ష సర్వ అనర్థము అంట. అంటే ధనముపై కోరిక ఉన్నవాడు సర్వనాశనము అవుతాడని చెబుతుంది. సర్వము నాశనం చేస్తుంది అని చెప్పబడుతుంది. 1 తిమోతి 6వ అధ్యాయం 6వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూసినట్లయితే, సంతృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభ సాధనమైనది. మనము ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమీయూ వెంట తీసుకుని రాలేదు. మనము ఈ లోకము నుండి నిష్క్రమించినప్పుడు ఏమీయును వెంట తీసుకుని పోజాలము. కనుక మనకు అన్నము వస్త్రములు లభించినతో సంతృప్తి పొందెదము. కానీ ధనాకాంక్ష కలవారు శోధనలకు లోనై మానవులను శిథిలము చేయును. మానవులను శిథిలము చేసి నశింపజేయు అపాయకరమును మూర్ఖములను అగు వాంఛల యందు చిక్కుకొందురు. ధనాకాంక్ష సర్వ అనర్థములకు మూలము. కొంతమంది అట్టి విపరీతమైన ధనాకాంక్షతే తమ విశ్వాసము నుండి తొలగిపోయి అనేక బాధలతో తమను తామే పొడుచుకునిరి. ధనాకాంక్ష సర్వ అనర్థము అని చెప్పబడుతుంది. ధనాకాంక్ష అంట సర్వములకు అనర్థము అని ఇక్కడ చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, ధనాకాంక్ష సర్వ అనర్థములకు కారణము అంట. అయితే మనము సంతృప్తితో కూడిన దైవభక్తి గొప్ప లాభ సాధనకమైనదే. కానీ మనం ఈ లోకంలోనికి వచ్చినప్పుడు అంట ఏమీను తీసుకొని రాలేదు. తల్లి గర్భంలో నుండి ఎలా వచ్చాము ప్రియా సహోదరి సహోదరుడా? దిగంబరత్వంగా వచ్చాము. అదేవిధంగా మనము ఈ లోకము నుండి నిష్క్రమించినప్పుడు కూడా ఏమీ వెంట తీసుకొని పోము అంట. తల్లి గర్భంలో నుంచి ఎలా వచ్చావు, మరలా భూగర్భంలోకి చేరేటప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతావు అని చెప్తున్నారు. ప్రియా సహోదరి సహోదరుడా, తల్లి గర్భము నుండి వచ్చినప్పుడు నీ ఒంటి మీద నూలు పోగు కూడా ఉండదు. ప్రియా సహోదరి సహోదరుడా, అదే నీవు నిష్క్రమించినప్పుడు అంటే నీవు మరణించినప్పుడు కూడా నీ ఒంటి మీద నూలు పోగు కూడా నీ వెంట రాదు అని చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, మనం ఈ లోకంలో నిష్క్రమించినప్పుడు కూడా ఏమీ వెంట తీసుకుని పోజాలము. కనుక మనకు అన్నము వస్త్రములు ఈ లోకంలో జీవించినంత కాలము మనకు అన్నము వస్త్రములు లభించిన సో తృప్తి పొందవలెను అంట. ఈ లోకంలో సర్వము నాకు కావాలి, ఈ లోకంలో డబ్బు కావాలి, ఆస్తి కావాలి, అంతస్తు కావాలి, నాకు కూడా కోరికలు చాలా ఉన్నాయి.